ఇంట్లోంచి వెళ్లిపోయి ట్రావెల్స్ ఓనర్ గా ఎదిగిన బాలుకి ఇంటి అప్పు తీర్చమని చెప్పిన ప్రభావతికి దిమ్మ తిరిగి షాక్ ఇచ్చిన బాలు. ఇంతకు ఏం జరిగింది? అసలు ప్రభావతి బాలుని ఇంటప్పు తీర్చమనడం ఏంటి? మరి బాలు ప్రభావతికి ఏ విధంగా షాక్ ఇచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ప్రభావతి అయితే శృతి వాళ్ళ ఫంక్షన్ లో చాలా హడావిడి చేసేసింది. ఆ హడావిడంతా చూసి ఒక రకంగా అందరూ కూడా షాక్ అయిపోయారు. ఫంక్షన్ చేస్తోందేమో శోభగారోళ్ళు, ఇక్కడ హడావిడంతా ప్రభావతి గారిది ఏంటో అంటూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మాట మాట్లాడుతూ ఉండేసరికి ఇక ప్రభావతి అవేం పట్టించుకోకుండా తన మానాన తాను ఫంక్షన్ లో చేసే హడావిడి చేస్తూనే ఉంది. ఇక అదంతా చూస్తూ చుట్టుపక్కల వాళ్ళంతా కూడా తలా మాట మాట్లాడుతుంటే బాలుకి కొంచెం కోపం వస్తుంది. ఇంకా తర్వాత సత్యం గురించి ఇక ఎలా అయినా సరే తప్పుగా మాట్లాడితే బాలు ఖచ్చితంగా రెచ్చిపోతాడని ఆలోచించినటువంటి సురేంద్ర సత్యం గురించి తప్పుగా మాట్లాడటం మొదలు పెడతాడు. కొడుకుని అరేసి మొత్తానికి నా కూతుర్ని కాజేశాడయ్యా, ఎంతైనా డ్రైవర్ బుద్ధి డ్రైవర్ బుద్ధే, పోనిచ్చుకున్నాడు కాదు అంటూ మాట్లాడుతున్న సురేంద్ర మాటలు బాలుని కొంచెం బాధ పెడతాయి. అయినా కూడా మీనా చెప్పింది కదా అని సైలెంట్ గా ఉంటాడు. ఇక అలా మొత్తానికి రెట్టించడం రెట్టించడం, ఇటు నుంచి రోహిణి పంపించినటువంటి మనిషి బాలుని రెచ్చగొట్టి కావాలని చెప్పి తాగేలా చేయటంతో ఇక బాలు ఆగడు, గొడవ గొడవ చేసేస్తాడు. గొడవ గొడవ చేయటంతో పాటు ఇక బాలు అయితే అక్కడ సురేంద్రని ఇంకా శోభనని చాలా మాటలే మాట్లాడతాడు. దాంతో శృతి ఏమో, ఏంటి బాలు ఇది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు మీరు అని చెప్పని అంటూ, రవి మనం వచ్చిన పని అయిపోయింది, పుస్తల తాడు మార్చడం జరిగింది కదా, let's go, ఇంకిక్కడ ఉండి అనవసరంగా మన కాపురంలో చిచ్చు పెట్టుకోవద్దు, ఇంటికెళ్ళాక బాలు నిదానంగా ఏం జరిగిందో తెలుసుకుంటాడు, వదిలేసాయి అని చెప్పని అంటుంది. సరే పద అని చెప్పి ఫంక్షన్ మధ్యలోంచే శృతి రవి వెళ్లిపోతారు. అలా వెళ్లిపోతున్నప్పుడు శృతిని శోభన, నేను చివరి వరకు ఉండాలని చెప్పాను, నువ్వెందుకు వెళ్ళిపోతున్నావు శృతి అని చెప్పానంటే, చూడమ్మా ఇక్కడ జరుగుతోందేంటో నాకు అర్థమవుతోంది, చివరాఖరికి అల్టిమేట్ గా నా కాపురం నాశనం అవుద్దని నాకు తెలుస్తోంది, అందుకే నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పని అంటూ ఉంటే, ఏంటి బేబీ ఇలాంటి వాళ్ల కొంపలో నువ్వు కాపురం చేయాల్సిన అవసరం ఏంటి, చక్కగా దర్జాగా ఇంటికి వచ్చేసి హ్యాపీగా ఉండు, నీ భర్త నీతోనే ఉంటాడు అని చెప్పని అంటుంది. అని నీకు నేను చెప్పానా, లేకపోతే నీకు అలాగని రవి ఏమన్నా రాసిచ్చాడా? నా భర్త మన ఇంట్లో ఎందుకుంటాడు, మనదేమన్నా ఇల్లరికం వస్తాడు అని చెప్పి రాయించుకున్న బాండా లేదు కదా, కామ్గా ఉండు మమ్మీ అని చెప్పేసి రవి పద అని చెప్పి తీసుకెళ్లిపోతుంది. ఇంకా అక్కడ గొడవ జరగడం అయిపోయిన తర్వాత అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోతారు. శోభన అయితే ఇక ఇక్కడితో సరి అయిపోతుంది శృతి, నీకు మా దగ్గర నుంచి చిల్లిగవ్వ కూడా రాదు అని చెప్పని అంటే, ఇక అప్పుడు సరే చిల్లిగవ్వ కూడా రాకపోతే అలాగే ఉంచుకో అని చెప్పేసేసి వెళ్ళిపోతుంది శృతి. ప్రభావతి దీంతో చాలా బాధపడుతుంది. ఇంకేముంది, రెండు కుటుంబాలు కలిసిపోతాయి, బోలెడంత డబ్బు వస్తుంది అని చెప్పి ఆశపడ్డ ప్రభావతికి చుక్కెదురయ్యేసరికి ఇదంతటికీ కారణం బాలు అని చెప్పేసి ఇక ప్రభావతి ఇంటికి వెళ్ళిన తర్వాత బాలు మీద పిచ్చి గొడవ పెడుతుంది. అలా పెట్టేసరికి ఇక బాలు అంటాడు, నేనేం చేశానని చెప్పి అని అంటూ ఈడెవడో వచ్చి నన్ను ఇరిటేట్ చేశాడు, ఆ ఇరిటేట్ చేయటం వల్ల నేను తాగాల్సి వచ్చింది. అసలు ఆడెవడు కావాలని చెప్పొచ్చి నాతో నన్ను ఇరిటేట్ చేయాల్సిన అవసరం వాడికి ఏమొచ్చింది అని చెప్పి నేను వదలకుండా వాడి గురించి ఎంక్వైరీ చేశాను. రాజేష్ గాడు ఆడిని పట్టుకున్నాడు, ఆడు అసలు అక్కడికి ఎందుకు వచ్చాడో చెప్పాడు అని చెప్పని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. ఇక బాలు అది ఏంటో కాకదేంటో అవసరమైనప్పుడు నేనే చెప్తానమ్మా, కాబట్టి ఇప్పుడు నీకు కావాల్సిందేంటి, ఎంత జరిగినా ఏం జరిగినా చివరాఖరికి నీకు కావాల్సింది మేము ఇంట్లోంచి వెళ్ళిపోవడం, కాబట్టి నేనే ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాను, ఇక్కడితో ఈ కథని ఆపేసేయ్ సరేనా అని చెప్పేసి ఇక వెంటనే బాలు మీనాన్ని తీసుకుని ఇంట్లోంచి వెళ్లిపోతాడు. అలా వెళ్లిపోయిన తర్వాత బాలు అయితే చాలా కష్టపడతాడు. అలా కష్టపడి మొత్తానికి ఒక ట్రావెల్స్ కంపెనీ స్టార్ట్ చేస్తాడు. రాజేష్ వాళ్ళు ఇంకా అక్కడ ఉన్నటువంటి డ్రైవర్స్ అందరూ వాళ్ళ కార్స్ ని బాలు స్టార్ట్ చేసినటువంటి ట్రావెల్స్ కంపెనీలో పెడతారు. దాంతో పాటు బాలు కూడా 2 కార్లు లోన్ లో తీసుకుని మొత్తం 3 కార్లు రన్ చేస్తూ ఉంటాడు. ఇలా మొత్తానికి బాలు చిన్న ట్రావెల్స్ కంపెనీని స్టార్ట్ చేసి బాగానే ఎదుగుతాడు, బాగానే సంపాదిస్తూ ఉంటాడు. ప్రభావతికి ఈ కథ చూసి మీనా సుఖపడిపోతుందని చెప్పి తట్టుకోలేని పరిస్థితుల్లో ఏం చేస్తుందంటే బాలుకి ఫోన్ చేసి ఒకసారి ఇంటికి రా అని చెప్పి అంటుంది. ఇదేంటి మాతాశ్రీ మీరు ఫోన్ చేసి నన్ను రమ్మంటున్నారు అని చెప్పని అంటూ వస్తున్నానని బయలుదేరి వెళ్తాడు. అలా వెళ్లేసరికి ఏంటి ఎలా ఉంటున్నావు అని చెప్పని అడుగుతుంది ప్రభావతి. నేను బానే ఉన్నానమ్మా అని చెప్పని అంటాడు. మరి ఇంకా ప్రాబ్లం ఏముంది, ఇప్పుడు ఇంటి మీద అప్పు చేసే కదా నీకు కారు కొనిచ్చారు, ఆ కారు కాస్త సర్వమంగళం పాడించేశావు, ఆ తర్వాత నీ పెళ్ళాం కొన్న కారుని గొప్పగా చూపించేశావు, ఇంకిక్కడ ఏముంది చేయటానికి, కాబట్టి నువ్వు చేయాల్సింది ఒక్కటే, అదేంటో చెప్పనా, ఇంటి పత్రాలు విడిపించు అని చెప్పనంటే అలాగే నేను ఇంటి పత్రాలు విడిపిస్తాను, మరి నువ్వు రోహిణికి పార్లర్ డబ్బులు పెట్టే కదా, పార్లర్కి ఇంటి డబ్బులు పెట్టే కదా పెట్టావు, కాబట్టి ఇప్పుడు ఆ రోహిణిని పార్లర్ తాకట్టు పెట్టి డబ్బిమ్మను, సగం ఆవిడిస్తుంది సగం నేనిస్తాను, ఇంటి పత్రాలు బయటకు వచ్చేస్తాయి అని చెప్పని అంటాడు. ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఇదేంటి బాలు తిప్పి తిప్పి నాకు పెట్టాడు అని అనుకుంటూ ఉంటే, అదేంట్రా తనెందుకు ఇస్తుంది అంటే మరి పార్లర్ పెట్టింది ఇంటి డబ్బులతోనే కదా, మరి అటువంటి అప్పుడు తను ఇవ్వాలి కదా అని చెప్పని అంటే ఆ దానికి సంబంధించి డబ్బులు 17 లక్షలు తెచ్చిచ్చేసింది కదా అనగానే, తెచ్చిచ్చేసినంత మాత్రాన అయిపోయిందా, మరి నేను కూడా డబ్బు సంపాదించి ఇస్తూనే ఉన్నాను కదా, ఇంకా అక్కడితో క్లోజ్ చేయకుండా నువ్వెందుకు నన్ను మళ్ళీ పదే పదే ఆ డబ్బులు తీర్చమని అడుగుతున్నావు? తీర్చడం గురించి కాదు, ఇక్కడ అందరూ సమానమే అని చెప్పడం కోసం నేను అడుగుతున్నాను. ఇమ్మను రోహిణి నిమ్మను అని చెప్పని అంటూ ఉంటే రోహిణి ఇవ్వదురా అంటే సరే అసలు శృతి దగ్గర నుంచి రావాల్సిన బంగారం కానీ డబ్బు కానీ నీకు రాకుండా పోవడానికి కారణం ఎవరు అని అంటాడు. ఇంకెవరు, నువ్వే, నువ్వు చేసిన దరిద్రపు కొట్టు పని వల్లే కదా అంటే, నేను అలా చేయడానికి కారణం ఎవరు? వాడెవడో వచ్చి నన్ను ఆ రోజు తాగేలా చేశాడు అన్నాను, అవునా? ఇంతకీ వాడెవడో తెలుసా? ఎందుకు వచ్చాడో తెలుసా? అసలు ఆ రోజు అక్కడ జరిగిన గొడవ వల్ల నీకు మరొక విషయం గురించి అవగాహన రావట్లేదు, నువ్వు ఇంకో విషయాన్ని మర్చిపోయావని నీకు గుర్తు రావట్లేదు అంటూ ఉంటే రోహిణి కంగారు పడిపోతూ ఉంటుంది. వాణ్ణి నా దగ్గరికి పంపించింది నీ పెద్ద కోడలు రోహిణి. ఎందుకో తెలుసా? వాళ్ళ నాన్న అక్కడికి రావట్లేదు. అలా రావట్లేదనే విషయాన్ని నువ్వు మర్చిపోవాలంటే అక్కడ ఇంకా పెద్ద గొడవ జరగాలి. అందుకోసం నన్ను రెచ్చగొట్టడానికి వాణ్ణి పంపించింది. రాజేష్ గాడు వాణ్ణి పట్టుకుని నాలుగు తంతే వాడు బయట పెట్టిన నిజమది. ఎందుకు ఇంకొక విషయం తెలుసా? రోహిణికి అసలు నాన్నే లేడు. ఇక తనకి ఎవరున్నారు ఏంటి అనే వివరాలు నాకు తెలియదు. లేని నాన్నని ఉన్నాడని చూపించింది. ఎప్పటికప్పుడు నువ్వు డబ్బడిగినప్పుడల్లా అయితే అప్పు చేసింది, లేదా తన వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చింది. తనకెవరున్నారనేది మాత్రం నాకు తెలీదు, నన్ను అడగొద్దు అంటాడు. ఒక్కసారిగా ప్రభావతి కోపడుతుంది. కోపం కాదు, చాలా కోపంతో ఊగిపోతూ రోహిణి దగ్గరకు వెళ్లి బాలు చెప్పింది నిజమా అని అడుగుతుంది. అంటే అత్తయ్య అది అంటూ ఉంటుంది రోహిణి. చెప్పు నిజమా అని చెప్పని అంటే, అది కాదత్తయ్య అంటే, నిజమా కాదు, జరిగింది ఒకసారి నువ్వే గుర్తు తెచ్చుకో. ఆ రోజున రోహిణి వాళ్ళ నాన్న రాలేదు, నువ్వు దాని గురించి అడగలేదు, పట్టించుకోలేదు, ఈ రోజు వరకు దాని గురించి మాట్లాడలేదు అని చెప్పని అనేసరికి ఇక ఒక్కసారిగా ప్రభావతి అంతా గుర్తు తెచ్చుకుని రోహిణి జుట్టు పట్టుకుని నడవే బయటికి నడు, నువ్వు నీ నాటకాలు, మీ నాన్నని తీసుకొచ్చిన రోజునే ఇంట్లో అడుగుపెట్టు అని చెప్పని అంటుంది. అనవసరంగా బాలుతో పెట్టుకున్నానా అని రోహిణి తల పట్టుకుంటుంది. ఇక విద్య రోహిణికి ఫోన్ చేసి, నేను చెప్తూనే ఉన్నాను కదే, ఎంతకైనా మంచిది, జాగ్రత్తగా ఉండు, బాలుని ట్రిగ్గర్ చేయకు అని. కాదు నేను ట్రిగ్గర్ చేస్తానని ట్రిగ్గర్ చేశావు, చూసావా టైం చూసి కొట్టాడు అంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే వేరే వాళ్ళతో షేర్ చేసుకోండి, అండ్ వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. Thank you.